మరి ఇదే అల్లంపూర్లో తుమ్మిళ్ళ రిజర్వాయర్ ఎట్లా వచ్చింది? ఆర్టీఎస్ మీద సంపత్ కుమార్ కూర్చుంటే తుమ్మిళ్ళ రిజర్వాయర్ వస్తే దానికి ఇప్పటికి ఇంకా నిధులు ఇవ్వలేదు, సంపూర్ణంగా ప్రాజెక్టు పూర్తి చేయలేనటువంటి సన్నాసులు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతారు. వాళ్ళు ఏ ప్రాజెక్టు తీసుకొచ్చినా గతంలో 10 ఏళ్లలో పాలించిన టిఆర్ఎస్ పార్టీ మరి ఎందుకో అల్లంపూర్కి ఇచ్చినటువంటి 3 ప్రాజెక్టులు ఎందుకు మీరు కట్టలేకపోయిండ్రు? మల్లమ్మకుంట రిజర్వాయర్ ఏమైంది? పుల్లూరు రిజర్వాయర్ ఏమైంది? మీరు 3 ప్రాజెక్టులు కడతామని చెప్పి ప్రజలకు మాట ఇచ్చి ఓట్లేసుకొని మరి మోసం చేసినటువంటి బడబలి వాళ్ళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. అసలు 10 సంవత్సరాలుగా మీరు చేసింది ఏంది? ఆంధ్ర రైట్ కెనాల్ కొట్టి నీళ్లు తీసుకుపోతుంటే ఏ ఒక్కడు కూడా మాట్లాడనటువంటి బడబలి వాళ్ళ 4 టీఎంసీల నీళ్లు వాళ్ళ రైట్ కెనాల్ కొట్టి తీసుకుపోతుంటే వాళ్ళ ఈ నడిగడ్డ ప్రాంతానికి నీటి దోపిడీ చేస్తుంటే మాట్లాడినటువంటి మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద బురదలుతారా? ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఈ నడిగడ్డలో నడిగడ్డ ప్రజలకి ఏదైనా అభివృద్ధి అందింది రైతులకు, మహిళలకు, యువకులకు అంటే అది కాంగ్రెస్ పార్టీ అందించినటువంటి అభివృద్ధి తప్ప వాళ్ళ తెలంగాణ వచ్చిన తర్వాత 10 ఏళ్ల పాలన మీరు ఏది అందించలేదు. ఇవాళ జూరాల ప్రియదర్శిని కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఏ ప్రాజెక్టు కట్టినా కాంగ్రెస్ పార్టీ కట్టింది తప్ప ఎవరు కట్టలేదు. దానికి 10 ఏళ్ళు అయితే కూడా కాలువలు తీయలేనటువంటి బడబలు రైతుల గురించి మరి మహిళల గురించి మాట్లాడతారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, యువకులు, కార్యకర్తలు, మహిళలందరూ గుర్తుపెట్టుకోవాలి. రేపు బీజేపీ ఓటేసినా టీఆర్ఎస్ ఓటేసినా ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది. రేపు మనం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి, సిలిండర్ 500 సిలిండర్ ఇవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి, రేషన్ కార్డు ఇవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి, 2500 గృహజ్యోతి గృహలక్ష్మి పథకం ఇవ్వాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలి. వాళ్ళ ఆదమరిచి టీఆర్ఎస్ ఓటేసినా బీజేపీ ఓటేసినా బీజేపీ ఓడించి పథకాలు ఇచ్చేది లేదు. టీఆర్ఎస్ ఓటేస్తే పథకాలు వచ్చేలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి ఇవాళ కార్యకర్తలు, ముఖ్య నాయకులు, రైతులు, మహిళలు, విద్యార్థులందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ ఓటు వేయించాలి. పెద్ద పెద్ద మాట మాట్లాడుతున్నారు గ్రామాల్లో పోతే ఏమైంది, 100 రోజులు అయింది, మరి ఏం చేయలేకపోతుంది. ఒకటే బీఆర్ఎస్ సన్నాసులకు ఒకటే సవాల్ విసురుతున్నా, అరే పెళ్ళైనట్టే కొడుకు ఉంటారా? దానికి ఒక టైము, పద్ధతి, పాడు ఉంటది. పెళ్లి చేసుకున్న మరుసటి రోజే పిల్లలు ఉంటారు, గుర్తుపెట్టుకోవాలి. వచ్చి అధికారం వచ్చినటువంటి 115 రోజుల్లోనే ఎమ్మెల్సీ కోడ్ రావడం వల్ల మనకు పథకాలు ఈ యొక్క ముమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి అందలేదు. కానీ వేరే జిల్లాలో జీరో కరెంట్ బిల్ ఇచ్చారు, గ్యాస్ సబ్సిడీ ఇచ్చారు, అదేవిధంగా ఫ్రీ బస్ ఇచ్చారు. అన్ని పథకాలు స్టార్ట్ అయినాయి. మన నియోజకవర్గానికి కూడా 3500 ఇల్లు శాంక్షన్ అయినాయి. ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి వార్డులో వాళ్ళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేది కాంగ్రెస్ వాడే, కాంగ్రెస్ నాయకులే, అది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ BRS పార్టీ నాయకులు మాట్లాడతారు, ఏ గల్లీ పోయినా అభివృద్ధి ఏం చేయలేదు. అలా వచ్చే 110 140 రోజులు అవుతుంది, ఎక్కడ అభివృద్ధి? ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత మీరు పెద్ద పెద్ద మాట మాట్లాడుతున్నారు. దయచేసి కార్యకర్తలు, రైతులు, మహిళలు అందరూ ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది రాష్ట్రంలో. రేపు ఎలక్షన్ కోడ్ తర్వాత మనం ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో, కేంద్రం 5 గ్యారంటీలు ఇచ్చిందో 11 గ్యారంటీలు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి కార్యకర్తలు, ముఖ్య నాయకులు గ్రామాల్లో కూడా ఈ చర్చ పెట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం తీసుకొచ్చే దిశగా, మల్లు రవి గారిని గెలిపించే దిశగా పనిచేయాలని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.